Welcome to Metro Udayam News. Shri Hemachala Lakshmi నృసింహస్వామిని దర్శించుకుని పునీతులవుతున్న భక్తజనం. ములుగు జిల్లా మంగపేట మండలంలోని మల్లూరు హేమాచల లక్ష్మీ నృసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్న తరుణంలో లక్షలాది మంది భక్తులు జాతరకు హాజరై స్వామివారిని కొలుస్తూ పూజలు నిర్వహించుకుని తిరుగు ప్రయాణం అవుతున్నారు. ఇక్కడ చింతామణి ధార, స్వామి నాభి నుండి వచ్చే చందనం, ప్రకృతి రమణీయంగా ఆయుర్వేద చెట్లు, ఎత్తైన కొండపై స్వామి మూల విరాట విగ్రహం, కొండపైన ఆంజనేయ స్వామి విగ్రహం, ఇలా ఇవన్నీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చెప్పుకోవచ్చు. ఈ జాతరకు ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్ జిల్లాల నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి కూడా భక్తులు వచ్చి స్వామిని కొలుస్తారు. ఆలయ అధికారులు భక్తులకు అన్ని వసతులు కల్పించారు.
స్తోత్రం కృతం సుఖకరం భువి శంకరేణ. ఓం క్షోం
కోతులు లేడు, కోతులు లేడు.
కుసుమం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం కుసుమం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం స్వాహా. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతో ఓం క్షోం నారసింహాయ స్వాహా. నారసింహాయ ఇదం లక్ష్మీపదే కమలనాభ సురేశ విష్ణో వైకుంఠ కృష్ణ మధుసూదన పుష్కరాక్ష బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ దేవేశ దేహి కృపణస్య కరావలంబం.